K M News Digital స్వాగతం. భారత రక్షణ మంత్రి రాజ్‌నాథ్ సింగ్ తొలిసారి ఆపరేషన్ సిందూర్‌పై స్పందించారు. పహల్గాం ఉగ్రదాడికి ప్రతిగా భారత సైన్యం పాకిస్తాన్ మరియు ఆక్రమిత కాశ్మీర్లో చేసిన చర్యలపై ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. బుధవారం నాడు ఆరు రాష్ట్రాలు, రెండు కేంద్ర పాలిత ప్రాంతాల్లో యాభై బీఆర్ఓ మౌలిక వసతుల ప్రాజెక్టులను ప్రారంభించే కార్యక్రమంలో మాట్లాడిన రక్షణ మంత్రి, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి నేతృత్వంలో భారత సైన్యం దేశ గౌరవాన్ని మరింతగా పెంచిందని అన్నారు. నిన్న రాత్రి మన సైన్యం తన శౌర్యాన్ని, పరాక్రమాన్ని చూపించి కొత్త చరిత్రను రాసింది. భారత సైన్యం ఎంతో స్పష్టంగా, అప్రమత్తతతో మరియు మానవతా దృక్పథంతో ఈ చర్యలు చేపట్టింది. మేము లక్ష్యంగా పెట్టుకున్నవి సరిగ్గా ప్రణాళిక ప్రకారం ధ్వంసం చేయగలిగాం. ఏ వాడి నివాస ప్రాంతం కూడా ప్రభావితం చేయకుండా మన సైన్యం చర్యలు తీసుకోవడం గమనించాలి. ఇది మన సైన్యంలో ఉన్న సూత్రనిష్ట, శాంతి స్వభావం మరియు క్రమశిక్షణకు నిదర్శనమని రక్షణ మంత్రి పేర్కొన్నారు.